హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి మనము బ్లౌజులు మరికొన్ని డౌట్స్ ఏమైనా ఉంటే బిగినర్స్కి వాటిని ఎలా క్లియర్ చేసుకోవాలనేది చూద్దామండి. ముందు వీడియోలో మనం చంక డౌన్ ఎలా తీసుకోవాలి అనేది తెలుసుకున్నాం కదా. చంక డౌన్ ఎక్కువైతే ఏ ప్రాబ్లం వస్తుంది, తక్కువైతే ఏ ప్రాబ్లం వస్తుంది అనేది ముందు వీడియోలో తెలుసుకున్నాము. ఈ వీడియోలో వచ్చేసి మనము ఫ్రంట్ పార్ట్ గురించి తెలుసుకున్నాం. ఫస్ట్ వచ్చేసి మనకు బ్యాక్ పార్ట్ కంప్లీట్ అయిపోయిందండి. Back part back part dots ఎందుకు వేసుకుంటాము, షోల్డర్ ఎలా తీసుకోవాలి, చంక డౌన్ ఎలా తీసుకోవాలని మూడు వీడియోలు చూసాం కదా. ఇవాళ వీడియోలో మనము ఫ్రంట్ పార్ట్ గురించి తెలుసుకుందాం. ఫ్రంట్ పార్ట్లు వచ్చేసి కామన్గా వచ్చే డౌట్ వచ్చేసి బిగినర్కి ఇదేనండి. ఈ చెస్ట్ ఈ చెస్ట్ లెంత్ ఉంటుంది కదండి. ఈ చెస్ట్ లెంత్ అంటే ఈ మిడిల్ డాట్ ఎలా తీసుకోవాలి, ఎండింగ్ డాట్ ఎలా తీసుకోవాలనేది చాలా వరకు తెలియదండి బిగినర్కి. అది అనేది ఇవాళ మనం క్లియర్ చేసుకుందాం. ఇది వచ్చేసి ఎక్కువైతే ఏమవుతుంది, తక్కువైతే ఏమవుతుంది అనేది కూడా తెలుసుకున్నాం. ఫస్ట్ వచ్చేసి ఎలా తీసుకోవాలనేది చూద్దాం. ఇప్పుడు వచ్చేసి చెస్టుకు మెయిన్ పాయింట్ అంటే middle point, chest middle point, ending point, దీన్ని బట్టే మనము ఫ్రంట్ పార్ట్ ఆధారపడి ఉంటుందండి. మెయిన్గా బ్లౌజ్ మొత్తం నీట్గా కుదరాలంటే ఈ డాట్ మీదే ఆధారపడి ఉంటుంది. ఈ డాట్ కరెక్ట్గా పడితేనే మనకి బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇది ఎలా తీసుకోవాలనేది ఇప్పుడు చూద్దాం. మీరు కొల బ్లౌజ్లోంచి అయినా తీసుకోవచ్చు, లేదంటే నేను ఫాలో అయిన ఫార్ములా అమ్మడైనా తీసుకోవచ్చు. అది ఎలానో ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు వచ్చేసి మెయిన్ డాట్ ఎంత ఉందనేది ఈ బ్లౌజ్కి మనం చూద్దాం. ఇక్కడ మన షోల్డర్ జాయింటింగ్ ఉంది కదా, ఈ జాయింటింగ్ కోసం హాఫ్ ఇంచ్ వదిలేయండి. ఇలా ఇలా ఇది వచ్చేసి షోల్డర్ సెంటర్ నుంచే తీసుకోవాలండి. ఇలా హాఫ్ ఇంచ్ వదిలేసి పైకి మనకు మిడిల్ పాయింట్ ఎక్కడుందో ఒకసారి చూద్దాం. చెస్ట్ మిడిల్ పాయింట్ వచ్చేసి ఇక్కడ ఉంది మనకు, ఇక్కడ ఉంది కదా. ఇక్కడికి ఒకసారి ఇలా టేప్ తోటి చూడండి. ఇలా చూస్తే మనకి తొమ్మిదిన్నర ఇంచుల దగ్గర వచ్చిందండి. అంటే ఈ బ్లౌజ్కి తొమ్మిది లేదా తొమ్మిదిన్నర ఇంచుల దగ్గర ఈ మిడిల్ పాయింట్ అనేది ఉంది. ఇక్కడ నుంచి మనం సేఫ్ బెల్ట్ వరకు కూడా ఒక కొలత తీసుకోవాలి. తీసుకుంటేనే మనకి చెస్ట్ లెంత్ అనేది తెలుస్తుంది. అది అనేది ఇక్కడ మనం షోల్డర్ జాయింటింగ్ కోసం హాఫ్ ఇంచ్ వదిలేసి ఇలా షోల్డర్ సెంటర్ నుంచి చూడాలి. మీకు ఇలా చూసుకోవడం రాలేదు, లేకుంటే మీకు కొల బ్లౌజ్ ఇవ్వలేదు, బాడీ మెజర్మెంట్ తీసుకున్నారు అన్నప్పుడు ఎలా చేసుకోవాలంటే మనము చెస్ట్ ఉంది కదండి, చెస్టును మూడు భాగాలుగా డివైడ్ చేసుకుంటే అంటే ముప్పై రెండును మూడు భాగాలుగా డివైడ్ చేసుకోండి. డివైడ్ చేసుకుంటే ఎంత వస్తుంది అది చెస్ట్ లెంత్ అంటే మిడిల్ పాయింట్ కాదు, ఎండింగ్ పాయింట్. అంటే చెస్ట్ షోల్డర్ నుంచి ఇలా ఎండింగ్ పాయింట్ ఇక్కడ ఉంది కదా, ఇక్కడ వరకు తెలుస్తుంది మనకు. ఇక్కడ నుంచి మనం టూ అండ్ హాఫ్ ఇంచెస్ పైకి వేసేస్తే మిడిల్ పాయింట్ తెలుస్తుంది. అంటే మనకి మెజర్మెంట్ ఇచ్చినప్పుడు ప్రతిదీ మనం మెజర్ చేసుకోం కదా. లేడీస్ అయితే తీసుకుంటామంటే జెంట్స్ అయితే తీసుకోరు, వాళ్ళైతే ఈ ఫార్ములానే ఫాలో అవుతారు.
ఏం లేదు, బ్లౌజ్లో మన చెస్ట్ పార్ట్ ఉంటుంది కదా, ఆ చెస్ట్ పార్టును మూడు భాగాలుగా డివైడ్ చేయాలి. ముప్పై రెండును మూడు భాగాలుగా డివైడ్ చేస్తే ఎంత వస్తుందో అది చెస్ట్ లెంత్ వస్తుంది. అక్కడి నుంచి మనం టూ అండ్ హాఫ్ ఇంచెస్ పైకి తీసుకుంటే మిడిల్ లెంత్ వస్తుంది. దీన్ని బట్టి ఏం తీసుకోవచ్చు. లేదు మాకు అంత నాలెడ్జ్ లేదు, అంత చేసుకోలేమన్న వాళ్ళు కొల బ్లౌజ్ ఇచ్చింటారు కదా, ఈ కొల బ్లౌజ్కు ఇలా హాఫ్ ఇంచ్ వదిలేసి చూడండి, ఇలా లైట్గా లాగి పట్టండి. హాఫ్ ఇంచ్ వదిలేసి ఇలా లైట్గా లాగి పడితే నాకు తొమ్మిదిన్నర ఇంచుల దగ్గర మిడిల్ పాయింట్ వచ్చింది. ఎండింగ్ పాయింట్ వచ్చేసి పదకొండు, మిడిల్ పాయింట్ తొమ్మిదిన్నర దగ్గర వచ్చింది. ఎండింగ్ పాయింట్ వచ్చేసి పదకొండున్నర దగ్గర వచ్చింది. ఇలా తీసుకున్నాం కదా, ఇలా తీసుకున్న దీనికి మనము ఒక కొలత అనేది చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనం పైన హాఫ్ ఇంచ్ వదిలేసాం కదా, పదకొండున్నర వచ్చింది ఎండింగ్ పాయింట్. మిడిల్ పాయింట్ వచ్చేసి ఖర్చుతో కలిపి తొమ్మిదిన్నర వచ్చింది. ఇది ఓకే. ఎండింగ్ పాయింట్ గురించి చెప్పుకున్నాం. ఎండింగ్ పాయింట్ వచ్చేసి పదకొండున్నర వచ్చింది కదా, మనం ఇక్కడ హాఫ్ ఇంచ్ వదిలేసి ఇలా కొంచెం లైట్గా లాగి మెజర్ చేస్తే మనకి పదకొండు లేదండి పదకొండు పావు వచ్చింది. ఈ పదకొండు పావుకు ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకోవాలి. ఈ హాఫ్ ఇంచ్ ఎందుకోసం అంటే మనకి ఈ బాడీని క్రాస్ బెల్ట్ రెండింటిని ఇక్కడ జాయింట్ పెట్టేస్తాం కదా, ఈ జాయింట్ పెట్టేసినప్పుడు మనకి హాఫ్ ఇంచ్ అనేది క్లాత్ తగ్గిపోతుంది. కాబట్టి పదకొండు అనుకున్నాంలేండి. చెస్ట్ లెంత్ వచ్చేసి పదకొండు అనుకున్నాము. పదకొండు ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకున్నాం. సారీ అండి, పదకొండున్నర ఉంటుంది, ఇక్కడ హాఫ్ ఇంచ్ వదిలేసాం కదా, పదకొండున్నర అంటే మనం పన్నెండు పెట్టుకుంటే ఈ సైజ్ బ్లౌజ్కు సరిపోతుంది. ఇలా కొల బ్లౌజ్లోంచి అయినా తీసుకోండి, లేదంటే చెస్ట్ను మూడు భాగాలుగా డివైడ్ చేసి ఆ వచ్చిన దానికి వన్ ఇంచ్ యాడ్ చేసుకోండి. వన్ ఇంచ్ అంటే ఇక్కడ షోల్డర్ జాయింటింగ్ హాఫ్ ఇంచు, ఇక్కడ వచ్చేసి హాఫ్ ఇంచు, ఇలా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ముప్పై రెండును ఇలా ముప్పై రెండు బై మూడు దీన్ని ఇలా డివైడ్ చేసుకోవాలి. డివైడ్ చేసుకుంటే మనకి పదకొండున్నర వస్తుందండి. సారీ పదకొండున్నర కాదు, పదకొండు పావు వస్తుంది. ఇప్పుడు ఈ దీన్ని మూడుతో డివైడ్ చేసేస్తే మనకి పది వస్తుంది. తర్వాత ఇక్కడ రెండించులు ఉంది కదా, ఈ రెండించులు మూడు భాగాలుగా చేసుకుంటే మనకి రెండించులు మూడు భాగాలుగా చేస్తే హాఫ్ ఇంచుకు ఎక్కువ ముప్పావు ఇంచు రావచ్చు అనుకుంటా. అదే పదకొండు ఇంచులు రావచ్చు అండి దగ్గర దగ్గర. ఇలా పదకొండు ఇంచులు వస్తే దీనికి పైన షోల్డర్ జాయింటింగ్ హాఫ్ ఇంచు, కింద క్రాస్ బెల్ట్ జాయింటింగ్ హాఫ్ ఇంచు, అంటే మొత్తం వన్ ఇంచ్ అనేది యాడ్ చేయాలి. ఇలా యాడ్ చేస్తే మనకి పన్నెండు ఇంచులు వస్తుంది. ముప్పై రెండు సైజ్ బ్లౌజ్కి మనము మెయిన్ డాట్ తెలుసుకోవాలి. కొల్ల బ్లౌజ్లోంచి తీసుకోవడం రావట్లేదన్నా, లేదంటే మెజర్మెంట్ తీసుకున్నప్పుడు మెయిన్ డాట్ లెంత్ తెలియట్లేదన్నప్పుడు ఇలా అది ఏ సైజు బ్లౌజ్ అయితే ఆ సైజును ఇలా ముప్పై రెండు, ఇది ముప్పై రెండు సైజు బ్లౌజ్ అయితే డివైడ్ డివైడ్ బై మూడు అంటే మూడుతో డివైడ్ చేశాను. డివైడ్ చేస్తే నాకు పావు తక్కువ పదకొండు వచ్చింది అనుకున్నాం, పదకొండు అనుకున్నాము. దీనికి వన్ ఇంచు ఖర్చు యాడ్ చేయాలి. ఈ వన్ ఇంచ్ ఎందుకోసం అంటే ఇక్కడ షోల్డర్ జాయింటింగ్ కోసం హాఫ్ ఇంచు, అలానే కింద సేప్ బెల్ట్ కోసం హాఫ్ ఇంచు కలిపి మనం పన్నెండు ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. సరే, ఎండింగ్ పాయింట్ తెలిసింది, మిడిల్ పాయింట్ తెలియలేదు కదా అనుకుంటే ఇప్పుడు పన్నెండు ఇంచుల్లో నుంచి రెండున్నర ఇంచులు అనేది తీసేయండి. పన్నెండు ఇంచులు మైనస్ రెండున్నర, రెండున్నర ఇంచులు తీసేస్తే మనకి ఎంత వస్తుంది? పన్నెండులోంచి రెండున్నర ఇంచులు తీస్తే తొమ్మిదిన్నర వస్తుంది. అంటే ఈ మిడిల్ పాయింట్ వచ్చేసి తొమ్మిదిన్నర ఇంచులు వస్తుంది. ఇప్పుడు మనం కొల బ్లౌజ్లోంచి తీసిన అంతే వచ్చింది కదా, చూడండి కొల బ్లౌజ్లోంచి తీసిన అంతే వచ్చింది. లేదు మాకు ఇవన్నీ తెలియట్లేదు, బాడీ మెజర్మెంట్లు ఓన్లీ పొడవు, చెస్ట్ లూజు, నడుము లూజు తీసుకున్నా మిగతావి ఏం తెలియట్లేదు అంటే ఈ ఫార్ములాను ఫాలో కండి. చెస్టును మూడు భాగాలుగా డివైడ్ చేసుకొని ఆ వచ్చిన మూడో భాగాన్ని వేసుకొని దానికి వన్ ఇంచ్ యాడ్ చేసుకోండి. ఇలా ముప్పై రెండును మూడు భాగాలుగా డివైడ్ చేస్తే నాకు పావు తక్కువ పదకొండు వచ్చిందంటే నేను పదకొండు వేసేసుకున్నాను. ప్లస్ వన్ ఇంచు ఖర్చు కోసం, ఈ ఖర్చు వచ్చేసి shoulder jointing half inch, shape belting కోసం హాఫ్ ఇంచు కలిపి పన్నెండు ఇంచులు వచ్చింది. ఈ పన్నెండు ఇంచుల్లో నుంచి మైనస్ రెండున్నర ఇంచులు తీసేయాలి. తీసేస్తే మనకు అది ఎంత వస్తుంది, అది మెయిన్ డాట్ లెంత్ వస్తుంది. ఇలా మీరు ఇలా డివైడ్ చేసుకొని చేసుకున్నారంటే బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ సూపర్ వస్తుందండి. ఎవరికైనా సరే కళ్ళు మూసుకొని కుట్టేయచ్చు ఈ ఫార్ములాతోటి మీరు బ్లౌజ్ కట్ చేశారంటే. ఇప్పుడు వచ్చేసి మీకు main dot length, ending length రెండు తెలిసాయి కదా, ఎలా తీసుకోవాలనేది కూడా తెలిసింది కదా. ఈ షోల్డర్ సెంటర్ నుంచి ఇలా బ్లౌజ్లోంచి తీసుకొని వన్ ఇంచ్ యాడ్ చేసుకుంటే మీకు సరిపోతుంది. లేదు అలా తీసుకోవడం రావట్లేదంటే ఇది ఏ సైజ్ బ్లౌజు అది మూడు భాగాలుగా డివైడ్ చేసి వేసుకొని దానికి వన్ ఇంచ్ ఖర్చు యాడ్ చేసుకున్నా తెలిసిపోతుంది మెయిన్ డాట్ లెంత్. ఈ మెయిన్ డాట్ లెంత్ ఎందుకు ముఖ్యమన్నానంటే ఇది ఎక్కువైనా తక్కువైనా ప్రాబ్లం ఏమొస్తుందో చెప్పుకున్నాం. ఇప్పుడు మెయిన్ డాట్ లెంత్ తీసుకోవడం తెలిసింది కదా, ఇది ఎక్కువ తీసుకుంటే ఏమవుతుంది, తక్కువ తీసుకుంటే ఏమవుతుంది అనేది కూడా తెలుసుకోవాలి కదా. అది వచ్చేసి ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇప్పుడు వచ్చేసి ఇది పదకొండు ఇంచులు ఉంది, ఖర్చు లేకుండా, ఖర్చుతో అయితే పన్నెండు ఇంచులు అండి, ఖర్చు లేకుండా పదకొండు ఇంచులు ఉంది. అంటే ఈ సైజు వారికి మనకి ఇక్కడ చెస్ట్ ఎండింగ్ ఉంటుంది. ఇక్కడ కరెక్ట్గా వేయడం వల్ల మనకి బ్రెస్ట్ అనేది కిందికి జారకుండా ఈ సేప్ బెల్ట్ అనేది కరెక్ట్గా పట్టుకొని ఉంటుంది, షేప్ అనేది మంచిగా ఉంటుంది. అలా కాకుండా ఎక్కువ వేసామనుకోండి, ఇది వచ్చేసి మనము పదకొండు ఇంచులు కాకుండా పన్నెండు ఇంచులు వేసేస్ వేసేసుకున్నాం అనుకోండి, ఇక్కడికి వేసామనుకోండి, మనకు చెస్ట్ ఉన్నది ఇక్కడ ఉంది, సేప్ బెల్ట్ ఇక్కడ ఉంది, అంటే మనకి ఇది గ్రిప్ రాదు, కిందికి వెళ్ళిపోయిందండి. గ్రిప్ రాక చెస్ట్ అనేది కిందికి జారుతుంది, లేకుంటే ఇక్కడ ఇలా ముడతలాగా వచ్చేస్తుంది, అంటే బ్లౌజ్ లూజ్ అయిపోతుంది. అలా ఎక్కువ పెట్టడం వల్ల మనకి ఫిట్టింగ్ అనేది షేప్ అనేది ఇలా నించుండదు, ఇలా జారిపోయినట్లన్నా అవుతుంది, లేకుంటే బ్లౌజ్ అంతా ఇక్కడ ముడతల్లాగా వచ్చేస్తుంది. ఇది ఎక్కువ కావడం వల్ల ప్రాబ్లం. తక్కువ పెట్టామనుకోండి, ఇప్పుడు మనము పదకొండు ఇంచులు పెడితే ఈ సైజుకి సరిపోయింది, పన్నెండు ఇంచులు పెడితే లూజ్ వచ్చేసింది. అంటే ఎక్కువ పెట్టడం వల్ల లూజ్ వచ్చి ఫిట్టింగ్ కరెక్ట్గా రాలేదు, అంతా ఇదంతా తిత్తుల్లాగా లూజ్ లూజ్గా ఉండిపోయి బ్లౌజ్ వేసుకున్నట్టు లేదండి, షర్ట్ వేసుకుంటే ఎట్లుంటుందో అట్లుంది, అంటే ఫ్రంట్ షేప్ కుదరలేదు. అదే తక్కువ వేసామనుకోండి, తక్కువ వేయడం వల్ల వచ్చే ప్రాబ్లం ఏంటనేది కూడా ఇప్పుడు చెప్పుకున్నాం. ఇప్పుడు వచ్చేసి పదకొండు పెడితే సరిపోయింది.
ఖర్చుతోటి పన్నెండు. ఇప్పుడు మనం ఖర్చులు ఆల్రెడీ అయిపోయాయి కదా, ఇక్కడ ఇక్కడ ఇప్పుడు పదకొండు ఉంది. పదకొండు ఉండడం వల్ల సరిపోయింది, పన్నెండు ఉండడం వల్ల లూజ్ అయింది. అలా కాకుండా మనము పదే పెట్టామనుకోండి, పది ఇంచులు పెట్టేస్తే ఏమవుతుంది, మనకి చెస్ట్ ఉన్నది ఇక్కడికి ఉంది, మనం వచ్చేసి వన్ ఇంచు పైకి వేసాం. పైకి వేయడం వల్ల ఈ చెస్ట్ అనేది ఇలా పైకి వచ్చేస్తుంది. ఇలా పైకి వచ్చేసి మనకి షేప్ అనేది అవుట్ అవుతుంది. లేదంటే సగం కిందికి సగం పైకి ఉండేసి ఈ షేప్ అనేది అంతా ఖరాబ్ అయిపోతుంది, అలా అవుతుంది. అలా కాకుండా ఒకవేళ ఒక్కొక్కసారి ఏం చేస్తుందంటే ఈ చెస్ట్ లెంత్ సరిపోక ఈ బ్లౌజ్ ఉంటుంది కదా, ఈ బ్యాక్ పార్ట్ మొత్తాన్ని ఇలా ఫ్రంట్కు ఇలా లాగేసుకుంటుంది. ఈ చెస్ట్ వెయిట్కు సరిపడా మనం లెంత్ ఇవ్వక తక్కువ ఇచ్చామనుకోండి, అంటే పదకొండు ఇంచులు ఇవ్వకుండా పది ఇంచులు ఇచ్చామనుకోండి, ఇక్కడ ప్లేస్ సరిపోద్ది దీనికి. చెస్ట్ వెయిట్కు ప్లేస్ సరిపోక ఈ బ్యాక్ పార్ట్ మొత్తాన్ని ఫ్రంట్కి ఇలా లాగేసుకుంటుంది. అలా లాగడం వల్ల షోల్డర్ అనేది సెంటర్కు ఉండదు. మనకు మామూలుగా ఇలా ఉండాలి కదా, ఇలా ఉండదు. ఈ షోల్డర్ అనేది ఇలా ఉండకుండా ఇలా ఫ్రంట్కి వచ్చేస్తుంది. ఇలా ఇలా ఫ్రంట్కి వచ్చేస్తుంది. అంటే ఈ వెయిట్కు మనకి బ్యాక్లో ఉన్న బ్లౌజ్ మొత్తాన్ని ఫ్రంట్కి ఇలా లాగేస్తుంది. లాగేసి ఈ నెక్ అనేది పెద్దగా అయిపోతుంది. ఇక్కడ ఈ బరువుకు ముందుకు వచ్చేసింది అనుకోండి, మనం నెక్ నెక్ రౌండ్ కరెక్టే పెట్టింటాం, కానీ ఇది ముందుకు రావడం వల్ల ఈ హాఫ్ ఇంచో వన్ ఇంచో ఈ నెక్ ఎక్కువైపోయి షోల్డర్ జారిపోతుంది. ఏ ప్రాబ్లం వచ్చినా సరే అండి బ్లౌజ్ షోల్డర్ జారుతుంది. ఇలా అంటే ఫ్రంట్ నెక్ పెరిగిపోతుంది. బ్యాక్ పార్ట్ ముందుకు వచ్చేసరికి ఫ్రంట్ నెక్ పెరిగిపోయి షోల్డర్ జారిపోతుంది. బ్లౌజ్ అనేది కుదరదు, నీట్గా ఉండదు. ఏ ప్లేస్లో ఉండాల్సినది ఆ ప్లేస్లో లేకుండా ఇలా జరిగిపోయి మనకి బ్లౌజ్ అనేది కుదరదు. కాబట్టి ఇది మెయిన్గా బ్లౌజ్లో కరెక్ట్గా ఫిట్టింగ్ రావాలంటే మెయిన్ డాట్ చాలా ముఖ్యమండి. బ్యాక్ పార్ట్కు బ్యాక్ డాట్ ఎంతో ఫ్రంట్ పార్ట్ కూడా ఫ్రంట్ డాట్ అంతే ముఖ్యం. కరెక్ట్ ప్లేస్లో వేస్తేనే మనకి బ్లౌజ్ అనేది కుదురుతుంది. కాబట్టి ఈ లెంత్ అనేది కరెక్ట్గా తీసుకోండి కొల్ల బ్లౌజ్లో నుంచి. అలా కాకుండా కొందరు కొల్ల బ్లౌజ్ కరెక్ట్గా ఉండదు, ఎవరో కుట్టింటారు ఏదో వేసుకుంటున్నాం అన్నట్టు తెచ్చిస్తారు. ఆ తెచ్చిచ్చినప్పుడు ఒకసారి కొలుసుకోండి. కొలుసుకున్న తర్వాత కూడా మన ఫార్ములాను, అంటే చెస్ట్లో మూడో భాగం ఫార్ములా ఉంది కదా, చెస్ట్ను మూడు భాగాలుగా డివైడ్ చేసుకొని ఆ ఫార్ములాను వేసుకొని ఈ బ్లౌజు లెంత్ను ఆ ఫార్ములా రెండు టాలీ చేసుకోండి. ఓకే వచ్చిందంటే ఓకే, రాలేదంటే కొల బ్లౌజ్ కరెక్ట్గా లేదని అర్థము. అప్పుడు మన ఫార్ములాని ఫాలో అయిపోండి. ఫాలో అయిపోయి వేసుకున్నా అంటే మీకు సూపర్ ఫిట్టింగ్ వస్తుంది. తెలుసుకున్నాం కదా ఇవాళ వీడియోలో చెస్ట్ పార్ట్ మెయిన్ డాట్ ఎక్కువైతే ఏ ప్రాబ్లము, తక్కువైతే ఏ ప్రాబ్లం వస్తుంది అనేది తెలుసుకున్నాం కదా. చాలామందికి హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకు కూడా చూసుకోండి, బ్లౌజ్ అనేది ఫ్రంట్ పార్ట్ ఎక్కువ పెట్టాలి హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకు. అంటే ఎక్కువేం అవసరం లేదండి, మన ఫార్ములా ఫాలో అయిపోతే సరి. ఇది అనేది ఏదో ఆవిడ హైట్ తక్కువ ఉంది కదా అనేసి ఫ్రంట్ పార్ట్ ఏదో అలా పెట్టేస్తారు. పెట్టేయడం వల్ల వాళ్ళకి చాలామందికి గమనించాను నేను, ఈ షోల్డర్ అనేది షోల్డర్ పైన ఉండదు, ఫ్రంట్కి ఇలా ఒక హాఫ్ ఇంచో వన్ ఇంచో ఇలా ముందుకు వచ్చేసి ఉంటుంది. ఇలా ఇలా వచ్చేయడం వల్ల వాళ్ళకి బ్యాక్ పార్ట్ పొడవు ఎంత పెట్టినా ఉండదండి. బ్యాక్ పార్ట్ వాళ్ళు పొడవు పెంచు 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 అంటుంటారు కానీ ఉండదు, అది అది ఫ్రంట్కి వచ్చేస్తుంటుంది.
అలా ఫ్రంట్కు రావడం వల్ల వాళ్ళకు బ్యాక్ పార్ట్ ఎంత పొడుగు పెట్టినా ఉండదు, బ్లౌజ్ అనేది కుదరదు. ఎప్పుడు జారిపోతే వాళ్ళు ఆ సమానం సర్దుకోవడానికే సరిపోతుంది. కాబట్టి మీరు వచ్చేసి కొల బ్లౌజ్ కరెక్ట్గా లేకపోతే బాడీ మెజర్మెంట్లు ఇచ్చేయండి. ఇచ్చేసి ఇలా ఒక ఫార్ములాతోటి కట్ చేయించుకోండి. కస్టమర్కి చెప్తున్నాను, అలానే కుట్టే వాళ్ళకు కూడా, అంటే స్టిచ్చింగ్ చేసే వాళ్ళకు కూడా చెప్తున్నాను. కొల బ్లౌజ్ని ఒకసారి చెక్ చేసుకొని కరెక్ట్గా లేదంటే నేను ఫాలో అయ్యే ఫార్ములాను ఫాలో అవ్వండి. మీకు బ్లౌజ్ కుదరలేదంటే నేను హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తాను. ఇలా ఈ ఫార్ములాను ఫాలో అయిపోండి, కరెక్ట్ వస్తుంది బ్లౌజ్ అనేది. నేను చాలా బ్లౌజ్ వందల బ్లౌజులు కుట్టాను కదా, వందలు కాదు వేల బ్లౌజులు కుట్టిన అనుభవంతో చెప్తున్నాను. నేను ఇదే ఫార్ములానే ఫాలో అయిపోతాను. ఓకే అండి, ఈ వీడియోలో మనము మెయిన్ డాట్ లెంత్ ఎక్కువైతే ఏమవుతుంది, తక్కువైతే ఏమవుతుంది అనేది చెప్పుకున్నాం కదా. నెక్స్ట్ వీడియోలో మరొక టాపిక్ తోటి కలుద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, మీకు యూజ్ అయినట్లయితే వీడియోను లైక్ చేసి అలానే మరికొందరికి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ బటన్ని ఆన్లో ఉంచుకోండి. వీడియో అప్లోడ్ అయిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.